సాంకేతిక పరిజ్ఞానం డ్రోన్ల సహాయంతో సారా బట్టీలపై మెరుపు దాడులు చేసిన పోలీసులు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలం నిడమర్రు గ్రామ పరిధిలోని మాడ ఆవుల్లో డ్రోన్ల సహాయంతో రహస్య ప్రదేశాల్లో నాటు సారా బట్టీలను గుర్తించి సారా తయారీకి ఉపయోగించే 5000 లీటర్ల బెల్లపు ఊటాను ధ్వంసం చేసిన కృత్తివెన్ను పోలీసులు. సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకొని డ్రోన్ల సహాయంతో మాడ ఆవుల్లో గాలింపు చర్యలు చేపట్టి నాటుసారా తయారీకి ఉపయోగించే సామాగ్రిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు పోలీసులు.
చూడు జాగ్రత్త, కింద అది రేకు.
బాడీ అనుకున్నాను.
ఏమేమి దిగు రామేమి కాదు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.